నిర్మల్ జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్ నందు పోలీస్ వెల్ఫేర్ క్యాంటీన్ ను జిల్లా ఎస్పీ ప్రవీణ్ కుమార్ ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని పోలీస్ సిబ్బంది సౌకర్యార్థం నిర్మల్ జిల్లా కేంద్రంలోని పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ వెల్ఫేర్ క్యాంటీన్ ను ఈరోజు ప్రారంభించామని అన్నారు. ఈ క్యాంటీన్లో పోలీసు కుటుంబాలకు కావాల్సిన నిత్యావసర సరుకులు మరియు ఎలక్ట్రానిక్ సరుకులు సబ్సిడీ ధరలకే అందుబాటులో ఉంటాయని తెలిపారు. క్యాంటీన్ హోంగార్డు స్థాయి నుండి ఎస్పీ స్థాయి వరకు అన్ని రకాల పోలీసు సిబ్బంది వినియోగించుకోవాలని తెలిపారు. నేటి సమాజంలో పోలీసు సేవలు మరవలేనివని, వారి సౌకర్యార్థం కోసమే వెల్ఫేర్ క్యాంటీన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇందులో హోంగార్డులకు వస్తువులు తక్కువ ధరలకే పొందవచ్చని అన్నారు.
ఈరోజు నిర్మల్ జిల్లాలో ఈ పోలీసుల సంక్షేమానికి సంబంధించి ఈ సబ్సిడరీ క్యాంటీన్ను ఈరోజు నిర్మల్ పట్టణంలో టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన మనము ఈ బిల్డింగ్లో ప్రారంభించుకోవడం జరిగింది. పోలీసులకు సంబంధించి ఎప్పుడు విధి నిర్వహణలో ఉంటూ వారి యొక్క దైనందిన నిత్యావసరాలను వారికి కొంత సబ్సిడీలో అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మనము గౌరవ డీజీ గారి ద్వారా ఈ పోలీస్ సబ్సిడరీ క్యాంటీన్ను ఈరోజు మనము ప్రారంభించుకున్నాం. పోలీసులో ఉన్నటువంటి అందరు అధికారులు, హోంగార్డ్ నుండి మొదలు పెడితే ఎస్పీ స్థాయి అధికారులందరూ కూడా ఈ సబ్సిడరీ క్యాంటీన్లో అన్ని రకాలైనటువంటి వారికి సంబంధించినటువంటి రోజువారీ దైనందిన కార్యక్రమాలకు సంబంధించి అన్ని రకాలైనటువంటి అవసరాలను క్యాంటీన్లో మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ నిత్యావసర వస్తువులను, అదేవిధంగా వారికి అవసరమైనటువంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా ఇక్కడ నుండి వారికి కొంత సబ్సిడీలో ఇవ్వటం జరుగుతుంది. తద్వారా వారి యొక్క అన్ని రకాలైనటువంటి అవసరాలను తీర్చుకోవటం కోసము పోలీస్ శాఖ వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీనిని మనం ప్రారంభించడం జరిగింది.